ప్రస్తుతం దేశవ్యాప్తంగా అందరి దృష్టి కేంద్ర ప్రభుత్వం అతి త్వరలో పార్లమెంట్లో ప్రవేశపెట్టబోయే నూతన బడ్జెట్ పైనే ఉందండి. అయితే ఈసారి బడ్జెట్లో సామాన్యులతో పాటు ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్ల సంక్షేమానికి సంబంధించి కొన్ని సంచలనాత్మక మరియు కీలకమైన ప్రతిపాదనలు చేరనున్నాయని విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. ఇది నిజంగా దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది పెన్షనర్లకు ఎంతో ఊరటనిచ్చే మరియు ఆనందాన్ని కలిగించే అంశం. మన పెన్షనర్స్ తరపున అలుపెరగని పోరాటం చేస్తున్న సంఘం ప్రతినిధులు మరియు నేషనల్ అజిటేషన్ కమిటీ నాయకులు ఇప్పటికే ప్రభుత్వం ముందు పెన్షనర్ల దయనీయ స్థితిని వివరించి కొన్ని బలమైన డిమాండ్లను నివేదికల రూపంలో ఉంచారండి. ఇందులో అత్యంత ప్రధానమైనది మరియు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నది Employees Pension Scheme E P S ninety five కింద లబ్ధిదారులైన పెన్షనర్స్ విషయం. గత కొన్ని సంవత్సరాలుగా నామమాత్రపు పెన్షన్తో సరిపెట్టుకుంటున్న వీరికి మారుతున్న కాలానికి అనుగుణంగా తప్పనిసరిగా పెన్షన్ పెంపు చేయాలని కమిటీ గట్టిగా డిమాండ్ చేస్తుంది. కనీసం నెలవారీ మందుల ఖర్చులు, నిత్యావసరాలు తీర్చుకునే స్థాయిలో పెన్షన్ ఉండాలని వారు ప్రభుత్వానికి స్పష్టంగా తెలియజేశారు. ఇందులో భాగంగానే ప్రస్తుతం ఢిల్లీ వర్గాల్లో ఒక భారీ ప్రతిపాదనపై విస్తృత చర్చ జరుగుతుందండి. అదేంటంటే పెన్షన్ను ఏకంగా ఎనిమిది వందల శాతం వరకు పెంచే అవకాశం ఉందనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గణాంకాల పరంగా చూస్తే ప్రస్తుతం ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద కనీస పెన్షన్గా కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే అందుతుంది. ప్రస్తుత ధరల పెరుగుదల దృష్ట్యా ఇది ఏమాత్రం సరిపోవడం లేదు. అందుకే ఈ మొత్తాన్ని సుమారు తొమ్మిది వేలకు పెంచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అంటే దాదాపు తొమ్మిది రెట్లు పెంపుదల అన్నమాట. నిజంగా ఈ ప్రతిపాదన కనుక ఆమోదం పొంది అమల్లోకి వస్తే పదవీ విరమణ చేసిన తర్వాత ఆర్థిక భద్రత లేక ఇబ్బంది పడుతున్న వేలాది మంది ఉద్యోగులకు, ప్రైవేటు సెక్టర్ పెన్షనర్లకు ఇది జీవితాంతం కొండంత అండగా నిలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈ ప్రతిపాదన ఆర్థిక శాఖ పరిశీలనలో ఉందని మరియు తుది ఆమోదం కోసం ఎదురు చూస్తుందని సమాచారం. వచ్చే బడ్జెట్ సమావేశాల్లోపే దీనిపై అధికారిక ప్రకటన వెలువడి అమల్లోకి వచ్చే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయని విశ్లేషకులు స్పష్టంగా చెబుతున్నారు. ఒకవేళ పెన్షన్ తొమ్మిది వేలకు పెరిగితే దానికి కరువు భత్యం డిఏ కూడా జత చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల పెన్షనర్స్ ఇతరులపై ఆధారపడకుండా తమ కనీస అవసరాలైన పోషకాహారం, నెలవారీ మందులు, ఇంటి అద్దెలు మరియు ప్రయాణ ఖర్చులు వంటివన్నీ సులభంగా నిర్వహించుకోగలుగుతారు. ఆత్మగౌరవంతో బతకడానికి ఈ మొత్తం ఎంతగానో ఉపయోగపడుతుంది. కేవలం వెయ్యి రూపాయల్లో ఉన్న పెన్షన్ మొత్తాన్ని తొమ్మిది వేలకు పెంచాలన్న ఆలోచన పెన్షనర్స్ జీవితాల్లో కొత్త వెలుగులు నింపబోతుంది. ప్రభుత్వ వర్గాల నుండి వస్తున్న సానుకూల సంకేతాల ప్రకారం ఈసారి పెన్షన్ పెంపు దాదాపు ఖాయంగానే కనిపిస్తుంది. ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్నవారికి ఉచిత వైద్య సదుపాయాలు కల్పించే అంశం కూడా ఈ చర్చల్లో ఉంది. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ప్రభుత్వం అధికారికంగా బడ్జెట్లో దీన్ని ప్రకటించే వరకు కొద్ది రోజులు ఓపికగా వేచి చూడటం మాత్రమే. ఏది ఏమైనా ఇది నిజంగా అమలైతే లక్షలాది కుటుంబాల్లో సంతోషం వెల్లివిరుస్తుంది.